భూములు కొనడానికని వచ్చిన వాళ్ళను రియల్ ఎస్టేట్ పేరుతో మధ్యవర్తులుగా ఉండి రోడ్ సైడ్ మెయిన్ బిట్ అమ్మడానికి ఉందని ఫేస్బుక్లో ఫోటోతో ఫోన్ నెంబర్తో పోస్ట్ చేసి ముంపుకు గురైన భూములను రిజిస్ట్రేషన్ చేసి బాధితులను మోసం చేసిన ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట పోలీస్ స్టేషన్లో రియల్ ఎస్టేట్ పేరుతో మోసం చేసిన సుమారు 10 మందిపై కేసు నమోదు చేసినట్టు అల్లాదుర్గం సిఐ రేణుక తెలిపారు. హైదరాబాద్ నుండి పెద్దశంకరంపేట మండలం పరిధిలో భూములు కొనడానికని వచ్చిన వాళ్లను పెద్దశంకరంపేట తాజా మాజీ ఎంపీపీ ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి రోడ్ సైడ్ మెయిన్ బిట్ అమ్మడానికి ఉందని ఫేస్బుక్లో ఫోటోతో ఫోన్ నెంబర్తో పోస్ట్ చేసి వారు సంప్రదించగా వారికి మెయిన్ రోడ్ బిట్ చూయించి ఎక్కువ డబ్బులు తీసుకొని మోసం చేసి రోడ్డు నుంచి దూరంగా ఉన్న వ్యవసాయానికి పనికిరాని నిజాం సాగర్ బ్యాక్ వాటర్లోని భూమిని రిజిస్ట్రేషన్ చేసి మోసం చేస్తున్నారు. హైదరాబాద్లోని కూకట్పల్లికి చెందిన వరప్రసాద్ ఫేస్బుక్లో వారు చేసిన పోస్టుకు రెస్పాండ్ అయి పెద్దశంకరంపేటలోని హుతులూరు గ్రామ శివార్లోని రోడ్ సైడ్ బిట్ అమ్మడానికి ఉందని దాన్ని 31,40,000 రూపాయలకు మాట్లాడుకుని పెద్దశంకరంపేట తహసీల్దార్ ఆఫీసులో డబ్బులిచ్చి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత భూమి దగ్గరికి వెళ్లి చూసేసరికి మోసపోయిన విషయం తెలిసింది. అందులో పెద్దశంకరంపేట పిఎస్లో ఏడుగురిపై ఫిర్యాదు ఇవ్వగా ఫిర్యాదును పరిశీలించిన పోలీసులు పెద్దశంకరంపేట తాజా మాజీ ఎంపీపీ కంగ్టి మండలం ముకుంద నాయక తండాకు చెందిన దేవిదాస్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు సీఐ రేణుకారెడ్డి తెలిపారు. ఈ కేసులో సుమారు 8 మంది వరకు ఉన్నారు. త్వరలో వారిని కూడా అరెస్టు చేసి రిమాండ్కు పంపడం జరుగుతుందన్నారు.
కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అందరూ కలిసి ఆర్గనైజ్డ్గా ఏర్పడి హైదరాబాద్ వాళ్ళకి అలాగే దూర ప్రాంత ప్రజలకి భూములు అక్రమంగా ఒక భూమి చూయించి ఇంకో భూమి అమ్మడానికి ఆ విధంగా చేస్తూ పోయారు. ఇట్లా 1 ఇయర్ నుంచి చేస్తున్నారంట. ఆ విధమైన కేసులు మనకి ఈ మధ్యలోనే శంకరంపేటలో 2 నమోదైనాయి. అలాగే సంగారెడ్డి జిల్లా నారంఖేడ అక్కడ కూడా కేసులు నమోదైనట్టు తెలిసింది, 4-5 కేసులు. ఆ కేసులలో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఫేస్బుక్ యూజ్ చేస్తారు. ఫేస్బుక్ యూజ్ చేసి ఒక రోడ్డుకున్న ఫ్లాట్ భూమిని మంచి ఫోటోగ్రఫీ చేసి ఫేస్బుక్లో పెట్టడం, వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టడం జరుగుతుంది. హైదరాబాద్ వాళ్ళు వచ్చి ఆ భూమిని చూస్తారు. భూమిని చూసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయకుండా ముఖ్యంగా ఈ ఉత్లూరు ఇంకా కొన్ని గ్రామాలలో నిజాం సాగర్ బ్యాక్ వాటర్లు పోయాయి. ఆ భూములు ఇప్పటికి కూడా రైతుల పేరు మీదనే ఉన్నాయి. కొద్ది రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉండడమా లేకపోతే రికార్డులలో ప్రాబ్లం ఉండడం, ఆ విధంగా జరగడం వల్ల అవి ఏవైతే భూమి హక్కుదారులు ఉన్నారో వాళ్ళ పేర్లు ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాక్ వాటర్లో పోయినప్పుడు వాటిని తీసేయాలి. తీసేయకుండా అట్లా రికార్డులు ఉండడం వల్ల ఏమవుతుందంటే వాటిని రిజిస్టర్ చేయడం జరుగుతుంది. రిజిస్టర్ చేసి రైతులకు తక్కువ మొత్తం డబ్బులు ఇచ్చేసి 2-3 లక్షలు ఇచ్చేసి మిగతా డబ్బులు వాళ్ళంతా రియల్ ఎస్టేట్ బ్రోకర్లు తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటుందో వాళ్ళపైన మెదక్ జిల్లా పోలీస్ వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటారు. అందులో ఉన్న వారికి విక్టిమ్స్, బాధితులను ఖచ్చితంగా ఆదుకుంటాం. ఎవరైతే ఉన్నారో నిందితులు కొందరిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న. ఇంకా మిగతా వాళ్ళని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది. ఇలాంటి అక్రమ వ్యాపారాలు చేసే వారి దృష్టిలో కొత్తగా చట్టం ఏముందంటే చాలా వరకు తెలియదు. 107 BNSS ప్రకారం ఇప్పుడు వాళ్ళకున్న ఆస్తులను, ఈ నేరం చేసి ఏదైతే ఆస్తులు సంపాదిస్తారో ఆ ఆస్తులను మొత్తం కూడా అటాచ్మెంట్ కోర్టుకి ఇచ్చి ఆ ఆస్తులను అమ్మి కలెక్టర్ గారు కోర్టు యొక్క జడ్జిమెంట్ రావడం ద్వారా కలెక్టర్ ద్వారా 60 రోజులలోనే బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అక్రమ సంపాదన చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ చేసినట్లయితే కూడా పోలీసులు వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటారు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా కూడా మీ భూ కబ్జాలు చేయడం కానీ ఇట్లా అక్రమంగా రియల్ ఎస్టేట్ చేయడం కానీ చేసినట్లయితే బాధితులు ఇంకెవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా రండి, మేము ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాము, చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మేము ఇద్దరిని అరెస్ట్ చేసినాము. ఒక ఇంకా 7-8 మందిని అరెస్ట్ చేయడానికి ఉంది. వాళ్ళ డీటెయిల్స్ ఇప్పుడే చెప్పాము. 7-8 మందిని అరెస్ట్ చేయాలి. ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్లో ఎవరైనా వాళ్ళ పాత్ర ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తాము. తొందరలోనే ఛార్జ్షీట్ వేసి కూడా ట్రయల్ కూడా స్పీడ్గా చేసేటట్టు చూస్తాం. ప్రసాద్ అని ఈయన హైదరాబాద్ ఆయనే, ఇద్దరు కూడా హైదరాబాద్ వాళ్ళే. మా దగ్గర నమోదైన కేసులలో వరప్రసాద్ అని హైదరాబాద్ ఆయన. ఇక్కడ ఒక దాంట్లో 3 ఎకరాలు అమ్మిర్రు, ఒక దాంట్లో 4 ఎకరాలు అమ్మిర్రు. వాళ్ళు యాక్చువల్లీ 9 లక్షలకని చెప్పిర్రు బయట ఎకరం అని. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు కూడా మన తెలంగాణలో ఎక్కడ కూడా 9 లక్షలకు దొరకదు. అలా నమ్మడం కూడా కొనుక్కునే వాళ్ళది కూడా తప్పే. ఒకసారి verify.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!